indira మహిళా శక్తితో ఆర్థిక ప్రగతి, లబ్ధిదారుల ఎంపికలో అధికారులు నిమగ్నం. మహిళా సంఘాల రుణాల ద్వారా పెద్దగా ఉపయోగం లేదని గమనించిన ప్రభుత్వం వాటి వారి ఆర్థిక బలోపేతానికి indira మహిళా శక్తి అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో పదిహేను రకాల వ్యాపార కార్యక్రమాలు అధికారులకైతే అందించిందనమాట. ఆసక్తి గల వారి గల వారిని ఎంపిక చేసి ఆగస్టు పదిహేను వరకు వ్యాపారాలను ప్రారంభించేలా రుణాలు అయితే ఇస్తున్నారు. రుణాల వాయిదాల వారీగా అరవై నెలల్లోపు చెల్లించాలి. దీనిపై అధికారులు అవగాహన శిక్షణ కూడా కల్పిస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్ ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించి పెరటి కోళ్ళు, అదేవిధంగా మొబైల్ ఫిష్ అవుట్లెట్లు కావచ్చు, నెక్స్ట్ మిల్క్ పార్లర్లు స్వయం ఉపాధికి సంబంధించి కావచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మీ సేవా కేంద్రాలు, ఆహార కేంద్రాలు కావచ్చు, నెక్స్ట్ కుట్టు మిషన్ల కేంద్రాలు కావచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నాం. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఇది మంచి అవకాశం. సో జిల్లాల వారీగా ఉన్న మహిళా సంఘాల్లో ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలనుకుంటారో వారికి అవగాహన కల్పించేలా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం, లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నాం అని చెప్తున్నారు. సో డిఆర్ డిఆర్డిఏ అంటే ముఖ్యంగా డిఆర్డిఏకి సంబంధించి ప్రతి జిల్లాలో ఆఫీస్ అయితే ఉంటుంది కదా, అక్కడ వీటికి సంబంధించిన schemes అయితే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారన్నమాట. డ్వాక్రా మహిళలందరూ కూడా ఉపయోగించుకోండి. తెలంగాణలో ఇది ఒక మంచి సువార్త. మూడు లక్షల వరకు లోన్ ఇస్తారు, ఆరు ఐదు సంవత్సరాల వరకు కట్టొచ్చు అనమాట తాయితీగాన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.